ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. హనుమత్ ప్రదక్షిణ విధానము. శీఘ్రమే హనుమద్ అనుగ్రహము పొందగోరువారు హనుమత్ ప్రదక్షిణ విధానం ఒకటి కలదు. కొందరు క్షుద్ర మంత్రములను నేర్చుకుని ఆ మంత్రములను సద్వినియోగము చేసుకొనక ఇతరులపై ప్రయోగిస్తూ ఉంటారు. ఆ క్షుద్రశక్తుల బాధ వలన తట్టుకోలేని మానవులు భూతనాథుడగు హనుమస్వామికి ప్రదక్షిణములు చేసి ఆయన అనుగ్రహము పొందుటకు సులువైన మార్గము అని మహర్షులు నిర్ణయించినారు. హనుమత్ ప్రదక్షిణము వలన భూతప్రేత పిశాచ బాధలు తొలగను, సమస్త ఉపద్రవములు అంతరించును, మనోభీష్టములన్నీ సిద్ధించును. నిశ్చల భక్తితో ఆచరించిన కర్మకు సత్ఫలితం ఉంటుంది. కావున గ్రహబాధలు ఉన్నవారు హనుమత్ ప్రదక్షిణములు చేసి దుష్టగ్రహ బాధల నుండి విముక్తి పొందుదురుగాక. ప్రదక్షిణములు చేయువారు నియమములను తప్పక పాటించవలెను. బ్రహ్మచర్య మధస్యయాం నిత్యం దైవత పూజనం అసంభాషణమక్రోధ దేవే విశ్వాసమాశ్రయేత్. బ్రహ్మచర్యము, అధస్సయ్య, నిత్యము దేవతా పూజ, మౌనవ్రతము, క్రోధమును విడుచుట, దైవము ఎడ అచంచలమైన భక్తి, ఏకభుక్తము మొదలగునవి ముఖ్య నియమములు. మరియు ఇంద్రియ వికారమునకు అవకాశమియ్యక మృదువైనవి, స్వల్పముకు వేడిగలవియగు సాత్విక పదార్థములను లఘువుగా భుజింపవలెను. భుజింపకుండా ఉండరాదు. శక్తి గలవారు ఈ నియమములను పాటించవలెను. అశక్తులగు వారు యథాశక్తి నియమములను పాటించి ప్రదక్షిణములు చేయవచ్చు. హనుమద్ యంత్రమును అశ్వత్థ వృక్షమూలమున గాని లేదా అరటి వృక్షమూలమున గాని, మారేడు, ఉసిరిక, తులసి వృక్షమూలమున గాని లేదా తన స్వగృహమునందు గాని యంత్రమును ఉంచి షోడశోపచారములతో పూజించి ఆ యంత్రమునకు ప్రదక్షిణములు చేయవచ్చు. దేవాలయమందు అయితే ప్రతిష్ఠింపబడిన హనుమత్మూర్తికి ప్రదక్షిణములు చేయవచ్చు. యంత్రమును ఉంచి పూజించనవసరం లేదు. ప్రతిష్ఠింపబడిన హనుమంతునికే పూజ చేసి ప్రదక్షిణములు చేయవచ్చు. దక్షిణముఖముగా ప్రతిష్ఠించిన హనుమంతుడు శక్తివంతుడని పెద్దలు చెప్పుదురు. అట్టి స్వామికి ప్రదక్షిణములు చేసిన సద్య ఫలితము ఇచ్చును. మనం లెక్కించుటకు లెక్క కొరకు పసుపు కొమ్ములు వాడుట శ్రేయస్కరము. మిరియములతో చేస్తే ఉగ్రముగా ఉండును. కావున పసుపు కొమ్ములు వాడుటయే మంచిది. పుష్పములు ఒక్కలనైనా లెక్కకు తీసుకోవచ్చు. ప్రదక్షిణము చేయువారు ఉషఃకాలమునందే నిద్రలేచి దంతధావనాది నిత్యకృత్యములను తీర్చుకొని స్నానము చేసి పరిశుద్ధమగు వస్త్రములు ధరించి తిలకధారణ చేసి స్వామిని పూజించి గణనమునకు ఉపయోగించు పుష్పాధికములను చేతియందుంచుకొని నమ్రులై ప్రదక్షిణములు చేయవలెను. ప్రసవించుటకు సిద్ధముగా ఉన్న మగువ నూనెతో నిండిన కుండను భుజముపైన పెట్టుకుని ఎక్కడ తొణుకునో అని మెల్లగా నడిచినట్లు శ్రీ స్వామివారికి తిన్నగా ప్రదక్షిణములు చేయవలెను. పరుగు పరుగున వేగముగా పరిగెత్తరాదు. ప్రదక్షిణములు చేయుచు మధ్యలో ఎవ్వరితో మాట్లాడరాదు. నూట ఎనిమిది గాని, శక్తి లేనివారు ఏబది నాలుగు గాని, ఇంకనూ శక్తి లేనివారు ఇరవై ఏడు మార్లు గాని ప్రదక్షిణములు చేయవచ్చు. దీక్షా దివసములు నలభై ఐదు, ఇరవై ఒకటిగా చేయవచ్చు. అభీష్టము ప్రబలమైతే నలభై ఐదు దినములకు మించి చేయవలెను. స్వయముగా ప్రదక్షిణములు చేయుటకు అశక్తులైతే తమ కొరకై వేరే వారితో చేతనైనా చేయించుకోవచ్చు.
హనుమత్ ప్రదక్షిణములు చేసేవారు ముందుగా శుక్లాంబరధరం అని గణపతిని ప్రార్థన చేసి దీపమును వెలిగించి తర్వాత సంకల్పమును చెప్పుకొనవలెను. మగవారైతే శ్రీమతః వారి పేరు చెప్పుకొని గోత్రస్య నామధేయస్య చెప్పుకోవాలి. స్త్రీలైతే శ్రీమతి వారి గోత్రము పేరు చెప్పుకొని వారి పేరు చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మమ సహకుటుంబస్య సపుత్రకస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఇతోధిక మహదైశ్వర్య ప్రాప్త్యర్థం సుగుణానేక సుపుత్ర ప్రాప్త్యర్థం గృహ పశు శిశు వృద్ధ సర్వజనావహిత దుష్టగ్రహ నివారణార్థం భూమ్యంతరిక్ష దివ్య మహోత్పాతాది దుర్నిమిత్తాద్భుత దర్శన దుష్టారిష్ట ప్రయోగ ప్రదవ సకల క్షుద్ర ప్రయోగ శల్యతంత్రాది ప్రయోగ బగళా ప్రయోగ ఆసురీ ప్రయోగ వార్తాళీ ప్రయోగ నివారణార్థం బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర చండాలాది నానాజాతి స్త్రీ పురుష దుష్టగ్రహోచ్చాటనార్థం త్రయోదశ సన్నిపాత అష్టాదశ కుష్ఠ గుల్మ అష్టవిధ మహాపక్షవాత పాండురోగ కామిలాక్షయ హృదయశూల అక్షిశూల కుక్షిశూలాది సమస్త వ్యాధి నివారణార్థం శ్రీ సువర్చలా సమేత ఆంజనేయ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ హనుమత్ ప్రదక్షిణాని కరిష్యే అని సంకల్పము చేసి ఆంజనేయ యంత్రమునకు కానీ లేదా ప్రతిష్ఠింపబడిన హనుమన్మూర్తికి కానీ షోడశోపచార పూజ చేయవలెను. తరువాత హనుమంతుని ధ్యానించి గణనకు ఏర్పాటు చేసుకున్న వక్కలు లేదా పసుపు కొమ్ములు మొదలగు వారిని హస్తమందుంచుకుని ఈ క్రింది మంత్రములు ఉచ్చరిస్తూ ప్రదక్షిణము చేయవలెను. హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం రామదూతం నమామ్యహం. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో. ఈ మూడు మంత్రములను పఠిస్తూ ఒక్క ప్రదక్షిణము చేసి హస్తమందున్న గణన వస్తువు స్వామి ముందుంచి మరి ఒక గణన వస్తువు చేతధరించి పై మంత్రములతో ప్రదక్షిణము చేయవలెను. ఈ రీతిగా తమ శక్తి కొలది ప్రదక్షిణములు చేసి స్వామి ముందు సాష్టాంగముగా నమస్కరింపవలెను. ప్రదక్షిణములు పూర్తి అయిన పిదప మయా కృతైః ఏభిః ప్రదక్షిణైః శ్రీ సువర్చలా సమేత హనుమాన్ సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా మమ అభీష్ట సిద్ధిం దదాతు అని జలములు స్వామి ముందు విడవలేను. దీక్ష పూర్తి అయిన పిదప ఆంజనేయమూర్తికి సహస్రనామార్చన చేసి వడపప్పు, పానకము, ఐదు అప్పములు, ఐదు అరటి ఫలములు నివేదించవలెను. ఒక బ్రహ్మచారికి నూతన వస్త్రములు ఇచ్చి భోజనము పెట్టి దక్షిణ తాంబూలము ఇయ్యవలెను. ఈ విధముగా దీక్ష దృఢభక్తితో హనుమత్ ప్రదక్షిణలు చేసిన వారలకు హనుమద్ అనుగ్రహముతో కోరికలు ఈడేరగలవు. కామితములు ఈడేర్చు కల్పతరువు వంటి వాడు హనుమంతుడు. అగస్త్య మహర్షి ప్రదక్షిణ ఫలితమును గూర్చి మునులతో ఈ విధముగా చెప్పారట. ప్ర అనే అక్షరము సర్వభయములను పోగొడుతుందట. దకారము మోక్షమును చేకూరుస్తుందట. క్షికారము సమస్త రోగములను హరించును. నకారము సిరి సంపదలను కలుగజేయును. మైత్రేయ, హనుమంతునకు లక్ష పర్యాయములు ప్రదక్షిణలు చేయు విధానము కూడా కలదు. ఆ విధానము చెప్పెదని వినమని చెప్పారట. పూర్వము ధర్మరాజు వ్యాస మహర్షికి నమస్కరించి, తాత, మానవులు అజ్ఞానము వల్ల గాని జ్ఞానము వల్ల గాని ప్రమాదవశమున గాని చేయబడిన పాపములు నశించుటకు సులభమైన మార్గము కలదా అని ప్రశ్నించాడట.
అందుకు వ్యాసమునీంద్రుడు ఈ విధముగా చెప్పారు. ధర్మరాజా, నీవు నన్ను అడిగిన విధముగా పూర్వము నారదుడు బ్రహ్మను అడిగినాడు. నారదునకు ఆ వాణీధవుడు వసంగిన సమాధానము వినిపిస్తాను వినమన్నారట. హనుమంతునకు లక్ష సార్లు విధి విధానముగా ప్రదక్షిణములు చేసిన సర్వ పాపములు పోవునని హనుమదుపాసనాధ్యాయమునందు కలవు. ఈ గ్రంథమునందు పేర్కొనబడిన విధానము చెప్తాను వినమన్నారట. హనుమంతునకు లక్ష ప్రదక్షిణ వ్రతం ఆచరించువారు ఆషాఢశుద్ధ ఏకాదశి యందు ప్రారంభించాలట. ఆ రోజు వీలు కాకపోతే ద్వాదశి పూర్ణిమల యందు గాని ప్రారంభించవచ్చు. ఈ మాసమునందు అవకాశము లేకపోతే ఇతర మాసములందు పంచాంగ శుద్ధి గల శుభదినమునందు ప్రారంభించవచ్చు. దినమునకు ఇన్ని అని ప్రదక్షిణములకు నియమము ఏర్పరచుకొనవలెను. ప్రారంభ దినమున ఉషఃకాలమున స్నానము చేసి తిలకధారణము చేసి నిత్య విధులు నిర్వర్తించుకొని నిర్విఘ్నముగా కొనసాగించుమని గణపతిని పూజించి ప్రార్థించవలెను. పిమ్మట హనుమంతుని షోడశోపచారములతో పూజించి గురువునకు నమస్కరించి గణనమునకు పసుపు కొమ్ములు గాని ఒక్కలు గాని పుష్పములు గాని చేతియందుంచుకొని హనుమదాలయమునందు ఈ క్రింది మంత్రము చదువుతూ ప్రదక్షిణము చేయాలట. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. లక్ష ప్రదక్షిణములు పూర్తి అయిన పిమ్మట పదివేల పర్యాయములు జిల్లేడు సమిధలతో ఆవునేతితో గోధుమాన్నముతో హనుమన్ మంత్రమును ఉచ్చరిస్తూ హోమము చేసి పూర్ణాహుతిని ఆచరించవలేను. ఈ ప్రదక్షిణములు చేయు కాలమందు బ్రహ్మచర్యము, అధస్సేనము, ఏకభుక్తము మొదలగు నియమములను పాటించి తీరవలేను. ఈ రీతిగా ఆచరించిన వారు పాప పరిహారులై హనుమదనుగ్రహమును పొందుదురు అని నారదునకు విధాత చెప్పిన విధానమును వ్యాస మహర్షి యుధిష్ఠిరునకు చెప్పారట. మైత్రేయ, ఇదే విధముగా హనుమత్ దీపదాన విధి సుదర్శన సంహిత యందు కలదు. ఆ విధానము వినిపిస్తానని చెప్పారట. ఆ దీపదాన విధిని గురించి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.